హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియోలో evening to next day afternoon వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈవినింగ్ ఏంటంటే టెడ్డీ దగ్గర కొంచెం సేపు కూర్చున్నానండి. తన హోంవర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయ్యే వరకు కూర్చున్నాను. తర్వాత ఈరోజు కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని తాగాను ఈవినింగ్ టైంలో. అందులో కొంచెం వామ్ కూడా వేసుకున్నాను అనమాట. క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది, వర్షాలు పడుతున్నాయి. సో that అందుకని ఇక కాఫీ టీలు పక్కన పెట్టేసి అలా వామ్ వాటర్ అయితే లైట్గా నేను తాగి కొంచెం టెడ్డీకి కూడా ఇచ్చాను. తర్వాత కిచెన్లోకి వెళ్ళి పిల్లల లంచ్ బాక్సెస్ ఉన్నాయి కదా, అవన్నీ షింక్లో వేసేసాను. ఫస్ట్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వాష్ చేయాలి.
కిచెన్లోకి పెట్టుకోవడానికి అని చెప్పి చేస్తూ ఉంది. సో అందుకని నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది యాక్చువల్గా కేక్కి మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు కింద ట్రే వస్తుంది కదా, ఆ ట్రేని టెడ్డీ ఇలా కట్ చేసింది అనమాట. నేను వాష్ చేసి ఇచ్చేసాను. బేస్ ఉంటుంది కదా కేక్ కింద, ఆ ప్యాడ్ అనమాట.
అక్కడ చూడండి, అంత కష్టపడి కట్ చేశాను నేను.
అవును, చాలా కష్టం అసలు. ఫస్ట్ ఏంటంటే కట్ అవ్వట్లేదు.
కట్ అవ్వట్లేదు అసలు అది.
అవును, చాలా పాపం నా వల్ల అవ్వలేదు, ఇచ్చేస్తే తనే కట్ చేసుకుంది. మోడల్ కూడా అది రౌండ్గా ఉంటుంది కదా కేక్ బేస్, అయితే దాన్ని షేప్లో కట్ చేసుకుంది పెన్సిల్తో డ్రా చేసి. ఫైనల్గా ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను వీడియోలో. ఇదంతా కూడా ఇక క్లీన్ చేయాలి. టెడ్డీకి చాలా హోంవర్క్ కూడా ఉంది. ఇక నా కోసం ఇలా చేస్తూ ఉందన్నమాట. చేసుకోపోనాను, ఇంకా లేట్ అవుద్దిగా.
ఓకే.
ఇల్లు చేసి ఇక బట్టలన్నీ సర్దేశాను. డిన్నర్ రెడీ చేయాలి. ఎగ్ రోల్ అయితే చేస్తున్నానండి, చూపిస్తాను మీకు కూడా.
బట్టలు ఫోల్డ్ చేయలేదు అంటే నెక్స్ట్ డేకి కుప్పలాగా ఉండిపోతాయి అండి. నాకు చాలా భయం ఎక్కువ బట్టలు మడత పెట్టాలి అంటే, ఎందుకంటే పని ఎక్కువైపోతుంది కదా. ఆ ప్లేస్లో ఇంకేదైనా పనులు చేసుకోవచ్చు అని ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటాను. బట్టలు మడత పెట్టే కంటే ముందే గోధుమ పిండి కలిపి పెట్టి పక్కన పెట్టుకున్నాను. అది కొంచెం 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసామంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి కదా అని అలా హాల్లో వర్క్ కంప్లీట్ చేసుకొని కిచెన్లోకి వచ్చాను. ఈరోజు మీకు ఎగ్ రోల్ చూపిస్తానండి. నేను ఈ ప్రాసెస్లో చేస్తాను. పిల్లల స్కూల్లో నాన్ వెజ్ అలో చేస్తారు అంటే గినక ఈ రెసిపీ చేసి బాక్స్లో ఇవ్వండి, బాగుంటుంది. మా పిల్లల స్కూల్లో అలో చేయరండి నాన్ వెజ్, ఒప్పుకోరు ఎగ్స్ అలా తీసుకెళ్తే. సో that నేను వెజ్ రోల్ అయితే చేసి పెడతాను. ఈ వీడియోలోనే చూపిస్తాను వెజ్ రోల్ ఎలా చేయాలి ఏంటి అని. ఇప్పటికైతే ఎగ్ రోల్ చూడండి.
నేను ఫస్ట్ ఎగ్స్ తీసుకొని 4 ఎగ్గులు కొట్టేసి వేసుకున్నానండి. అందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను అనేది చూపిస్తాను. మనకి ఎన్ని రోల్స్ కావాలో అన్ని ఆమ్లెట్లు అయితే మనం వేసుకోవాల్సి వస్తుంది. దాన్ని బట్టి మనం ఎగ్గులు కొట్టి వేసుకోవాలి. ఆమ్లెట్ కోసం అని చెప్పి నేను ఎగ్స్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి వేస్తారేమో, పచ్చిమిర్చి పేస్ట్లా పట్టి వేస్తే బాగుంటుందండి. పచ్చిమిర్చి అలాగే చిన్న చిన్న ముక్కలుగా వేసామనుకోండి, రోల్ చేసినప్పుడు అవి తగిలి పిల్లలకి బాగా కారంగా అనిపిస్తాయి. సో that కారం యూజ్ చేయడమే మంచిది. మసాలాలు వేసుకుంటున్నానండి. గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా బీట్ చేస్తూ ఉన్నాను. ఇందులోకి ఆనియన్స్ ఏమీ అవసరం లేదు, కట్ చేసి పక్కనైతే పెట్టుకుంటే సరిపోతుంది. చూపిస్తాను మీకు ప్రాసెస్ అనేది. ఇలా పక్కనైతే పెట్టానండి బీట్ చేసి. ఆలోపు చపాతీలు రెడీ చేసుకుంటున్నాను. ముందుగా చపాతీలు చేసుకోవాలండి, లేదంటే అదే ప్యాన్ మీద మనము ఆమ్లెట్ కూడా వేసుకుంటాం కదా. ఫస్ట్ చపాతీ చేసి దాని తర్వాత ఆమ్లెట్ వేసామనుకోండి, ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది చపాతీలకి. చపాతీలు మనము రోల్స్ ఎన్ని చేసుకుంటామో అన్ని చపాతీలు ముందుగా కాల్చేసి అన్నీ ఆమ్లెట్ వేసుకుంటే సరిపోతుందండి. నేను పిండి ఎక్కువైంది అనుకున్నా కూడా చపాతీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నెక్స్ట్ డేకి యూజ్ చేస్తాను అనమాట. అప్పటికప్పుడు కలిపేసి మార్నింగ్స్ టైంలో అవ్వదు కదా, అందుకని నెక్స్ట్ డేకి ముందు రోజు నైటే ప్రిపరేషన్స్ అనేది పెట్టుకుంటాను. ఎప్పుడైనా సరే నైట్ కిచెన్లో వర్క్ కంప్లీట్ చేసుకుంటేనే మరుసటి రోజు పీస్ఫుల్ మార్నింగ్ స్టార్ట్ చేయొచ్చండి. అందుకే ఎప్పుడైనా నైటే నేను కిచెన్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. పీస్ఫుల్ మార్నింగ్ కోసం ముందు రోజు ప్రిపరేషన్స్ ఇలా చేయడంలో తప్పేం లేదు. కొంతమంది అంటారు వెజిటేబుల్స్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి ఉన్న ప్రోటీన్స్ అవన్నీ పోతాయి అని. ఓన్లీ ఒక కూరగాయ కట్ చేసి పెట్టుకున్నంత మాత్రాన అలా ఏం కాదు. మనం నైటే కదా కట్ చేసుకుంటాము. దొండకాయలు అనంగా బెండకాయ ఇలాంటివి ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ లేచి కట్ చేసి కూరలు చేయాలి అంటే అవ్వదు కదా. అందులో ఎర్లీ మార్నింగే లేచి పిల్లలకి లంచ్ బాక్సెస్ వండడం ప్రశాంతంగా చేయొచ్చండి, ఇలా ప్రీ ప్లానింగ్ ఉంటే గినక. లేకపోతే హడావిడిగా ఏదో ఒకటి సింపుల్గా చేసి బాక్స్ ఇచ్చేస్తే వారంలో వాళ్ళకి 5-6 రోజులైతే స్కూల్ ఉంటుంది. ఇలా సింపుల్గా రోజు చేసి పెడితే వాళ్ళ హెల్త్ ఏమవుతుంది చెప్పండి మీరే. అందుకని మనము ఇలా ప్రీ ప్లానింగ్ గినక కిచెన్లో నైట్ పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ డేకి పీస్ఫుల్ మార్నింగ్ అయితే మనము ఎంజాయ్ చేయగలుగుతాము.
ఇలా చపాతీ అయితే ఆయిల్ లేకుండానే కాలుస్తూ ఉన్నానండి. పుల్కాల్లాగా చేస్తాను ఎప్పుడైనా అంతే, ఈ రోల్ కోసం అనే కాదు, నార్మల్గా అయినా అంతే. చపాతీలు పుల్కల్లాగా కాల్చేసి ఫైనల్గా గీ అయితే అప్లై చేస్తాను. అలా చేయడం వల్ల చపాతీలు 2 డేస్ ఉన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా చపాతీలన్నింటినీ కూడా కాల్చి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుంటున్నాను. మనము చపాతీలు ఏ సైజులో అయితే చేసామో అదే సైజులో ఆమ్లెట్ చేసుకోవాలి, లేకపోతే ఆమ్లెట్ అంతా బయటకు వచ్చేసి చూడ్డానికి కూడా బాగోదు. అందుకే ఇలా సైజు ఈక్వల్ సైజ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆమ్లెట్లు వేసి పక్కన ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నానండి. వన్స్ చపాతీలు మనం రెడీ చేసుకున్నాము, అలాగే ఆమ్లెట్ కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది. ముందుగా చపాతీని తీసుకొని దానిపైన ఆమ్లెట్ని అయితే ఇలా పెట్టుకోవాలి. ఇందులోకి మెయోనీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ సాస్తో అయినా చేసుకోవచ్చు అండి. మీకు ఈ రెండు పద్ధతులు చూపిస్తాను, మీ పిల్లలకి ఎలా ఇష్టమైతే అలా చేసి పెట్టండి. ఇక్కడ టమాటో సాస్ అయితే నేను ఇలా అప్లై చేస్తున్నాను చపాతీకి. ఇదేంటంటే కొంచెం స్వీట్గా బాగుంటుంది. కొంతమంది చిల్లీ సాస్ కూడా అప్లై చేస్తారు, అది బాగా ఘాటుగా ఉంటుంది. పిల్లలకైతే టమాటో సాస్ అయితేనే బెటర్ అనేది నా ఒపీనియన్. నేను చిల్లీ సాస్ అయితే అప్లై చేయట్లేదు, ఓన్లీ టమాటో సాస్ అప్లై చేస్తున్నాను. దీనిపైన ఆమ్లెట్ ఇలా ఉంచాలి. ఇందులో క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు, బట్ ఇది నాన్ వెజే కదా, అందుకని నేను క్యారెట్ అయితే వేయట్లేదు. ఇలా ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని మధ్యలో ఉంచేసి రోల్ చేయడమేనండి. ఇలా రోల్ చేసేస్తూ ఉన్నాను. ఇలా పక్కన పెట్టేసి ఇచ్చేయండి, అంతే. ఒకవేళ కంఫర్టబుల్గా ఇంత పెద్ద చపాతీ తినలేరు అనుకుంటే కట్ చేసి 2 పీసెస్గా కట్ చేసి ఇవ్వండి, వాళ్ళు ఫైన్గా తింటారు. ఇప్పుడు మయోనీస్ అప్లై చేసి పైన కెచప్ కూడా అప్లై చేసేసి ఇలా ఆమ్లెట్ పెట్టేసి మిడిల్లో యాజ్ యూజువల్ ఆనియన్స్ పెట్టుకుంటూ రోల్ చేసేయడమే. టెడ్డీ అయితే చేసుకుంటుంది. టెడ్డీకి మయోనీస్ అంటే చాలా ఇష్టం, పిల్లలు ఇష్టపడతారు కదా. ఇలా అలా మీకు ఏది నచ్చితే అలా ట్రై చేసి మీ పిల్లలకైతే ఇవ్వండి. ఇదిగోండి, ఇలా రోల్ అయితే ఎగ్ రోల్ కంప్లీట్ చేసేసాను. ఆ పిల్లలకైతే ఇస్తూ ఉన్నాను ఇద్దరికి.
ఇలా ఆనియన్స్ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక డిన్నర్ అయిన తర్వాత బాక్సెస్ అవన్నీ ఉన్నాయి, వాష్ చేసేసానండి. ఇది వచ్చేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే లేచాను. వన్ సైడ్ రైస్ పెట్టాను, తర్వాత చపాతీలు కూడా చేసి పక్కన పెట్టాను. దాని తర్వాత ఇలా బాల్కనీలోకి వచ్చి వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే రైస్ కర్రీస్ అవ్వాలి, ఈలోపు నేను ఇంకా వీడియో అనేది తీసుకుంటూ ఉన్నాను. బియ్యం కడిగినప్పుడు ఆ వాటర్ పక్కన తీసి పెట్టుకున్నానండి. కంపల్సరీగా చెట్లకైతే వేస్తూ ఉంటాను. వన్ సైడ్ అయితే రైస్ పెట్టాను. అలాగే ఈరోజు కాకరకాయ పులుసు చేశాను. పిల్లల కోసం ఆలూ ఫ్రై చేస్తున్నానండి. అలాగే పప్పు కూడా చేశాను. ఎందుకు 3 కర్రీస్ అంటారా? పిల్లల బాక్సుల్లోకే పెడుతున్నాను అనమాట. పప్పు అండ్ ఆలూ ఫ్రై. ఓన్లీ పప్పు అన్నం అంటే తినరు కదా, అందుకని. అలాగే ఈరోజు వెజ్ రోల్ చూపిస్తాను అని చెప్పాను కదా, వెజ్ రోల్ చేస్తున్నాను, అందుకని ఆలూ ఫ్రై చేస్తున్నాను అనమాట. పిల్లలకి వెజ్ రోలు పెట్టేస్తున్నాను బాక్సుల్లోకి. ఇక్కడ చపాతీలు నైటే పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేస్తాను. లేచిన వెంటనే బయట తీసి పెడతానండి ఒక 15 మినిట్స్. ఆలోపు పిండి సాఫ్ట్గా అయిపోతుంది. ఇక టకటక చపాతీలు చేసేసి ఇలా మయోనీస్ అయితే అప్లై చేస్తున్నాను. దీంట్లో ఆలూ ఫ్రై పెట్టడమేనండి, చాలా సింపుల్గా. మీకు నచ్చితే క్యారెట్ తురిమేసి అలా పెట్టినా సరిపోతుంది. క్యారెట్ అండ్ కీరా కూడా పెట్టుకుంటే బాగుంటుంది ఇందులో. నేను ఆలూ ఫ్రై అయితే పెడుతూ ఉన్నాను. ఈ రెసిపీ పిల్లలకి ఎంత ఇష్టమో, స్నాక్స్ లాగా తింటారు అనేసి అనుకున్నాను, కానీ వాళ్ళు ఇక మధ్యాహ్నం లంచ్కి ఇదే తినేస్తామన్నారు. అందుకని ఇంకా నేను చేసిన పప్పు అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఓకే, ఈవినింగ్ రాగానే పిల్లలకి నేను వీడియోస్లో చెప్తుంటాను కదా, ఇలాంటి ఐటమ్స్ అంటే చపాతీ, చపాతీ పన్నీరు అలా టిఫిన్స్ లాగా వాళ్ళకి ఇచ్చాను అనుకోండి మధ్యాహ్నం లంచ్లోకి, ఇంటికి రాగానే రైస్ కంపల్సరీగా ఇస్తాను. ఒకవేళ రైస్ పలావు ఇలాంటివి తీసుకెళ్ళారు అంటే గినక ఈవినింగ్ స్నాక్స్ చేసిస్తాను, పావు బాజీ అలాగా. ఇప్పుడు స్కూల్ బాక్సుల్లో కదా ఇలా ఉండదు అని టూత్ పిక్స్ ఒకటి ఇస్తానండి. మనం రోల్ చేసాం కదా, రోల్ ఓపెన్ అవ్వకుండా ఇలా టూత్ పిక్ అయితే పెడుతూ ఉన్నాను. పిల్లలు తినేటప్పుడు టూత్ పిక్ తీసేస్తే సరిపోతుంది. లేదు అంటే ఇలా కట్ చేసి ఒక హాఫ్కి 2 పీసెస్ లాగా అయినా పెట్టొచ్చు. ఇలా పిల్లల బాక్సులు రెడీ చేసిన తర్వాత ఇక నేను కర్రీస్ చేసున్నాను కదా, అవన్నీ ఇలా బౌల్స్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నానండి. మా వారికి లంచ్ బాక్స్ కూడా నేను కట్టాను. అలాగే ధనుష్ రైసే తీసుకెళ్ళాడు ఈరోజు. ఓన్లీ టెడ్డీయే వెజ్ రోల్ తీసుకెళ్ళింది. ధనుష్కి మార్నింగే బ్రేక్ఫాస్ట్ లాగా వెజ్ రోల్ అయితే ఇచ్చేసాను.
ఇక ఆ పప్పు ఆలు ఫ్రై ధనుష్కి ఇచ్చాను. అలాగే ఇక కర్రీస్ చేశాను కదా, అవన్నీ కూడా ఆ బౌల్లో అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నిన్నటి వీడియోలో చెప్పాను కదా తీసుకున్నాను ఆ బౌల్స్ అని చెప్పి, ఇవే అన్నమాట. నాకు బాగా యూజ్ అవుతున్నాయండి కర్రీస్ అవన్నీ తీసి పెట్టుకోవడానికి. ఇప్పుడు తీసి పెట్టేసామనుకోండి, నీట్గా వెజల్స్ అన్నీ కూడా వాష్ చేసేసుకోవచ్చు. ఇక ఎగ్గులు ఉడకబెట్టాను కానీ ఆ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేయడం మర్చిపోయాను. వాళ్ళు వెజ్ రోల్ తిన్నారు కాబట్టి ఇక హెవీగానే ఉంటుంది కదా బ్రేక్ఫాస్ట్, సో that నేను అసలు ఇవ్వడం మర్చిపోయాను. ఇక సరేలే ఈవినింగ్ వచ్చినప్పుడు అన్నం రైస్ పెడతాను కదా అందులో ఇవ్వచ్చు అని ఇక ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే ఈరోజైతే వెజిల్స్ వాష్ చేసేసుకున్నానండి. పని తర్వాత పని చేయాలి తప్పదు. ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా నిద్రలేస్తాము, ఎర్లీగా లేస్తే ఎర్లీగా పనులన్నీ కూడా ఫినిష్ అవుతాయి. మనందరికీ తెలిసిందే, మామ్స్ అంటేనే ఇన్స్టెంట్ కదా. ఇలా చేస్తే మనకి రెస్ట్ దొరుకుతుందండి. మీకు ఒకటి చెప్పనా, 4 గిన్నెలు ఉన్నప్పుడు తోమడం ఈజీయా లేక 10 గిన్నెలు ఉన్నప్పుడు తోమడం ఈజీయా కదా. అందుకే ఎప్పుడు వెజల్స్ అప్పుడు క్లీన్ చేసేసామనుకోండి పని చాలా తక్కువగా ఉంటుంది. మనము పీస్ఫుల్ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయగలము. నేనైతే ఇది ఒక్కటే నమ్ముతాను. అందుకని ఎప్పుడు పని అప్పుడు ఎక్కువ పెండింగ్ పెట్టుకోకుండా కంప్లీట్ చేసేసుకుంటాను. ఇక ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. అసలు ఫుల్ వర్షం, గాలి, పిల్లలు వచ్చే టైం అవుతోంది ఒక పక్క. ఇంకా అలా వీడియో తీస్తున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు కూడా ఎక్కడో ఒక చోట కనెక్ట్ అయ్యే ఉంటారు కదా, అలా కనెక్ట్ అయితే గినక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, ఏంటి, మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.